Welcome to Venki Penworks. మనం 1969 తొలిదశ తెలంగాణ ఉద్యమం గురించి చర్చించుకుంటున్నాము. ఇది చివరి వీడియో. తొలిదశ తెలంగాణ ఉద్యమం గురించి మనం చేసుకుంటున్న వీడియోలో చివరి వీడియో. మీరు ప్లేలిస్ట్లో చూస్తే కనుక మీకు ఉద్యమానికి సంబంధించిన వీడియోలన్నీ కూడా ఒకే దగ్గర ఉండేవి, మీరు అవి చెక్ చేసి చూడవచ్చు. ఇక ఈ ఉద్యమం గురించి మనం చెప్పుకుంటే తొలిదశ ఉద్యమంలో 369 మంది చనిపోయిండ్రని మనకు లెక్క చెప్తూ ఉంటుంది. సో ఈ 369 మంది అమరులైన కదా, మరి కొన్ని ముఖ్యమైన కారణాలు ఏమేం జరిగినవి, మొదట ఎక్కడెక్కడ ఎవరెవరు చనిపోయిండ్రు, ఏ సందర్భాల్లో చనిపోయిండ్రు, ఎలా చనిపోయిండ్రు, అమాయకులు ఎంతమంది చనిపోయిండ్రు. మనము గత వీడియోలో చెప్పుకున్నాము 69 తొలిదశ ఉద్యమం అనేది చాలా హింసాత్మకంగా కొనసాగింది అని. అందుకే దాన్ని దృష్టిలో పెట్టుకుని మలిదశ ఉద్యమాన్ని అహింసాయుతంగా ప్రజాస్వామ్యయుతంగా కొనసాగించడం జరిగిందని. సో మరి ఇంత హింసాత్మకంగా కొనసాగిన ఈ ఉద్యమంలో ఏ విధంగా ఎంతవరకు ఎట్లాంటి హింసలు జరిగినవి అనేది చూస్తే కొన్ని మరణాలు, కొన్ని సంఘటనల గురించి మనము ముఖ్యమైనవి చర్చించుకుందాము. ఇక తొలిదశ ఉద్యమంలో కానీ మనము ఒక షార్ట్లో చూసినాము, ఉద్యమాలు 52 ఉద్యమంలో కానీ, 69 ఉద్యమంలో కానీ, 2009 ఉద్యమంలో కానీ తొలి మరణాలుగా, తొలి అమరులుగా మనం చూస్తే 52 ఉద్యమంలో తొలి అమరుడు మహమ్మద్ కాసిం. ఇక 69 తొలిదశ ఉద్యమంలో శంకర్ కృష్ణ. ఇక తొలిదశ మలిదశ ఉద్యమంలో వచ్చి శ్రీకాంతాచారి, కానిస్టేబుల్ కృష్ణయ్య అని గురించి చెప్పుకుంటాం. ఇక ఈ 69 ఉద్యమంలోకి వెళ్ళిపోతే జనవరి 20న తొలి కాల్పులు జరిగినవి. అంటే ఉద్యమం స్టార్ట్ అయినది జనవరి 8 నుండే మనకి ఉద్యమం స్టార్ట్ అయిందని మనం గత కొన్ని షార్ట్స్లో చెప్పుకున్నాము. రవీంద్రనాథ్ విద్యార్థి ఆమరణ నిరాహార దీక్ష చేపట్టడంతో అంటే జనవరి నెలలో స్టార్ట్ అయింది. 1969 తొలిదశ తెలంగాణ ఉద్యమం అనేది జనవరి నెలలో స్టార్ట్ అయింది. ఇక జనవరి 20న తొలి కాల్పులు జరుగుతాయి. ఎక్కడ అంటే అది శంషాబాద్లో జరుగుతాయి. ఇక జనవరి 21న తొలి బాష్పవాయు గోళాల ప్రయోగం జరుగుతుంది. తొలి కాల్పులేమో శంషాబాద్లో జనవరి 20న, జనవరి 21నేమో తొలి బాష్పవాయు గోళాల తొలి బాష్పవాయు గోళాల ప్రయోగం జరుగుతుంది. ఇక జనవరి 24న సదాశివపేటలో కాల్పులు జరుగుతాయి. ఆ సదాశివపేటలో జరిగిన కాల్పులలోనే తొలి అమరులుగా చెప్పుకుంటున్న శంకర్, కృష్ణలు మరణిస్తారు. శంకర్ ఏమో జనవరి 25న మరణిస్తే, అంటే కాల్పులు జరిగిన తెల్లవారి మరణిస్తే, కృష్ణనేమో హాస్పిటలైజ్డ్ అయి ఫిబ్రవరి 10న మరణిస్తాడు. ఇక మరొక రకమైన కాల్పులు ఉస్మానియా బ్యాక్ సైడ్లో జమై ఉస్మానియా రైల్వే స్టేషన్ ఉంటుంది. ఇప్పుడు Osmania campus back side Jamai Osmania railway station అనేది క్యాంపస్ ఉంటుంది, రైల్వే స్టేషన్ ఉంటుంది. అక్కడ ఆ రైల్వే స్టేషన్కి నిప్పు పెట్టిన ఘటనలో ముగ్గురు విద్యార్థులు చనిపోతారు. ఒకరేమో ప్రకాష్ కుమార్ జైన్, ఇంజనీరింగ్ విద్యార్థి, అతను ఖమ్మం జిల్లా గార్లకు చెందిన వ్యక్తి ప్రకాష్ కుమార్ జైన్. ఇక పి సర్వారెడ్డి గద్వాలకు చెందిన వ్యక్తి, మహబూబ్ నగర్ గద్వాలకు చెందిన వ్యక్తి. ఇక చందులాల్, ఈ ముగ్గురు కూడా మంటలల్లో రైల్వే స్టేషన్ మీద దాడి జరిగిన మంటలల్లో కాలిపోతారు ఈ ముగ్గురు కూడా. ఇక తర్వాత ఏప్రిల్ 5న సిపిఐ రక్షణల మీటింగ్ అనేది ఒకటి జరుగుతుంది. ఆ రక్షణల మీటింగ్లో కాల్పులు జరిపితే, ఏప్రిల్ 5న కాల్పులు జరిపితే ప్రకాష్ రావు రాములు అనే ఇద్దరు కూడా చనిపోతారు. ఈ ప్రకాష్ రావు ఏజ్ వచ్చి అతను degree second year student. Prakash Rao అనే అబ్బాయి డిగ్రీ సెకండ్ ఇయర్ స్టూడెంట్. అంటే సికింద్రాబాద్లో జరిగిన కాల్పుల్లో ప్రకాష్ రావు, రాములు ఇద్దరు కూడా చనిపోతారు. అంటే ఇవన్నీ మరణాలు ఏ సిచ్యువేషన్లో అంటే ఇక్కడ ప్రతి ఒక్క మీటింగ్లో కూడా కొన్ని మరణాలు అనేవి తప్పకుండా సంభవించినాయి. అంటే దీన్ని బట్టి మనము ఆ ఉద్యమం అంత హింసాయుతంగా జరిగిందని మనం చెప్పుకోవచ్చు. ఇక మరొకటి, అక్కడ ఒక అబ్బాయి వేణుగోపాల్ అని 10 years అబ్బాయి గద్వాలలో బిస్కెట్స్ కొనుక్కుందామని వస్తుంటే అక్కడ కాల్పులు జరుగుతుంటే అనుకోకుండా ఒక తూటా వచ్చి అబ్బాయికి తగిలి చనిపోతాడు. అంటే సాధారణ ప్రజలు అంటే ఏమి తెలియని వాళ్ళు కూడా ఏ విధంగా మరణించిండ్రు అని చెప్పుకోవడానికి ఇది ఒక ఉదాహరణగా మనం చెప్పుకోవచ్చును. బిస్కెట్స్ కొనుక్కుందామని ఒక అబ్బాయి, వేణుగోపాల్ అనే అబ్బాయి రోడ్డు మీదకి వచ్చి పోతుంటే ఎక్కడో తూటాలు ఆడ కాల్పులు జరుగుతుంటే ఆ తూటా వచ్చి ఆ అబ్బాయికి తగిలి చనిపోతాడు. ఇక మే 1న మనం డిమాండ్స్ డేగా జరుపుకున్నారని చెప్పుకున్నాం. అక్కడ డిమాండ్స్ డేగా జరుపుకున్నారంటే గవర్నర్ బంగ్లా వద్ద కాల్పులు జరుగుతాయి. ఆ కాల్పుల్లో ఉపేందర్ రావు, వెంకటేశ్వరరావు అనే ఇద్దరు చనిపోతారు. ఇక జూన్ 2, 3, 4 ఈ మరణకాండ గురించి మనం చెప్పుకున్నాము. ఈ జూన్ 4నే ఈ మరణకాండకు సంబంధించి చాలా అదొక దురదృష్టంగా భావించవచ్చును. ఆ జూన్ 4నే మనకి ఇందిరాగాంధీ కూడా ముఖ్యమంత్రికి చెప్పకుండా హైదరాబాద్కి వచ్చి వెళ్ళిపోతారని తెలుసు. సో ఈ 3 రోజుల మరణకాండలో ఎక్కువ మొత్తంలో కాల్పుల్లోనే చనిపోయిండ్రు. మా ఎవరు దుర్గా విలాస్ హోటల్లో ప్రేమ్ కిషోర్ అనే అబ్బాయి 22 ఇయర్స్. ఇక మాస్టర్ ఆనంద్, వీళ్ళెవరంటే మాస్టర్ ఆనంద్, వినోద్ కుమార్ అన్నదమ్ములు, వీళ్ళు అన్నదమ్ముల పిల్లలు వీళ్ళిద్దరు కూడా. మాస్టర్ ఆనంద్ 13 ఇయర్స్ అబ్బాయి, జూన్ 2న గౌలీగూడ బస్ స్టాప్ దగ్గర తూటా తగిలి చనిపోతాడు. అంటే ఈ అబ్బాయి అక్కడ ఏం పాల్గొనలే, కానీ అక్కడ ఉన్న అబ్బాయికి తూటా తగిలి చనిపోతాడు, 30 ఇయర్స్ అబ్బాయి మాస్టర్ ఆనంద్. ఇంకా వినోద్ కుమార్ 20 ఇయర్స్, అంటే ఈ మాస్టర్ ఆనంద్ వల్ల అన్న, అంటే వీళ్ళిద్దరు కూడా అన్నదమ్ముల పిల్లలు. జూన్ 26నే గౌలీగూడ దగ్గరనే పోలీస్ కాల్పుల్లో చనిపోతారు. అంటే ఎంత ఆత్మీయులు అంటే దగ్గర ఒక్క కుటుంబానికి చెందిన వాళ్ళు కూడా ఎలా చనిపోయినరో మనము ఈ సంఘటన బట్టి ఆలోచించవచ్చు. ఇక ఒగ్గు రాములు అనే ఒక 21 ఇయర్స్ అబ్బాయి కూడా పాలమూరులో బొమ్మలపాడుకు చెందిన అతను చనిపోయిండు. ఇక జూన్ 3న మాస్టర్ కే డేవిడ్ 16 ఇయర్స్ అబ్బాయి చెల్లెల కోసం రోడ్డు మీద వెయిట్ చేస్తుంటే అక్కడ తూటా వచ్చి తగిలిపోతుంది. అంటే బయట నిలబడ్డా సాధారణంగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటే కూడా ఎక్కడ నుండో వచ్చి తూటాలు తగలం చనిపోవడం అనేది ఇక్కడ జరిగిందని చెప్పుకోవచ్చు. తన చెల్లెల కోసం వెయిట్ చేస్తున్న డేవిడ్ తూటా తగిలి చనిపోతాడు. ఇక 15 ఇయర్స్ అబ్బాయి ఆకుల నరేందర్, ఇతను ఉద్యమకారుడు, సికింద్రాబాద్ కవాడిగూడ మేడ మీద చదువుకుంటుంటే తూట తల్లోకి వచ్చి తల్లోకి పోయి అక్కడికక్కడే మరణిస్తాడు. అతను ఉద్యమకారుడే, కానీ తన బంగ్లా మీద తన నుండి కూర్చొని చదువుకుంటున్నాడు. ఎక్కడి నుండో తూటా వచ్చి తన తలలోకి పోయి అక్కడికక్కడే మరణిస్తాడు. ఇక శ్రీమతి సావిత్రి 21 ఇయర్స్, ఆమె కొడుకు శివకుమార్ 4 ఇయర్స్ అబ్బాయి. ఇంటి ముందు నిల్చుంటారు. వాళ్ళ ఇంటి ముందు గడప దగ్గర నిల్చుంటే తూటా వచ్చి ఆ 4 ఇయర్స్ అబ్బాయి కాబట్టి ఆ అబ్బాయి ఆ మెట్ల మీదనో వాళ్ళ ఇంటి ముందు మెట్ల మీదనో కూర్చొని ఉంటుంది. కొడుకుని ఒళ్ళో కూర్చుండబెట్టుకొని కూర్చుంటే అక్కడ తూటా వచ్చి తన నుండి తన కొడుకులోకి కూడా పోయి ఇద్దరు అక్కడికక్కడే మరణిస్తారు. ఇక ఈ సంఘటన ఇద్దరు ఒకేసారి అట్లా మరణించడం తెలియకుండానే ఆన్ the spot అట్లా సడన్గా తూటా వచ్చిందా అని తెలియకుండానే చూసే మరు క్షణంలోనే ఇద్దరు చనిపోవడం చూసి భర్త పాపం ఆ సిచ్యువేషన్ చూసి శంకరయ్య ఆమె భర్త పిచ్చివాడిగా మారిపోయి 3 నెలలు కూడా సికింద్రాబాద్ వీధులు సిటీ మొత్తం వీధుల వెంబడి తిరిగి తిరిగి తను కూడా పిచ్చివాడైపోయి చనిపోతాడు. అంటే అమాయకులు ఏ విధంగా ఈ పోలీస్ కాల్పులలో చనిపోయిండ్రు, ఇంత హింసాత్మకంగా కాల్పులు జరిగినవి, ఆంధ్ర ప్రభుత్వము, సీమాంధ్ర ప్రభుత్వం ఎంత హింసాత్మకంగా ఉద్యమాన్ని నడిపించి ఉద్యమాన్ని అణచివేయడానికి ఎంత హింసాత్మక సంఘటనలు రేకెత్తించింది అనేది చెప్పుకోవడానికి ఇవి కొన్ని ఉదాహరణలు మాత్రమే. ఇక బండి నర్సారెడ్డి సామాన్లు ఎడ్ల బండి మీద తోలుకొస్తుంటే చనిపోతుండు తూట తగిలి. పెంటయ్య నాంపల్లి చౌరస్తలో బస్సు దిగి పోతుంటే చనిపోతాడు. ఇక లాయర్ వెంకటేశ్వరరావు, ఇతను భువనగిరి వాసి. అతని అలియాబాద్ హైదరాబాదులోన తన కుమారుడు, చిన్న కుమారుడు వీధిలో ఆడుకుంటుంటే కాల్పుల శబ్దాలు విని తన కుమారుని ఇంట్లోకి ఎత్తుకుపోతుంటే వెనుక నుండి తూటా వచ్చి తగిలి గుమ్మం దగ్గరనే అక్కడికక్కడే పడిపోయి చనిపోతాడు. అంటే ఎంతమంది అమాయకులు ఇక్కడ ఉద్యమంలో పాల్గొన్న వాళ్ళే కాకుండా పాల్గొనని అమాయకులు కూడా ఇంట్లో వాళ్ళ ఇంట్లో వాళ్ళు పని చేసుకుంటుండగా, ఇంట్లో ఎక్కడో మేడ మీద చదువుకుంటుండగా కూడా తూటాలు ఏ విధంగా వచ్చి తగిలి చనిపోయిండ్రు అనేది ఎంత హింసాత్మకంగా జరిగిందో ఈ ఉద్యమం అనేది, సీమాంధ్ర ప్రభుత్వం ఎంత హింసాత్మక సంఘటనలు రేకెత్తించిందో మనము ఈ కొన్ని ఉదాహరణల ద్వారా మనం చెప్పుకోవచ్చు. ఈ వీడియోతో మనకి తొలిదశ తెలంగాణ ఉద్యమం 1969 తొలిదశ తెలంగాణ ఉద్యమం అనేది కంప్లీట్ అయింది. మీకు ప్లేలిస్ట్లో సపరేట్గా ఉంటే మీరు చూసుకోవచ్చు. ఇక నెక్స్ట్ మనము పార్ట్ వైజ్గా మనము వీడియోలు చేసుకొని ప్లేలిస్ట్ అయితే క్రియేట్ చేయబడుతుంది. మీరు ఈజీగా ప్లేలిస్ట్ని ఫాలో అవ్వచ్చు. Thank you.